ఈ రైల్వే గేటుకు మోక్షం వచ్చింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని త్వరలో దీనికి సంబంధించిన ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ అండర్ పాస్ వంతెన కానీ కడతామని హామీ ఇచ్చారు. క్రీడా అభిమానులకి ఇది శుభవార్త. ఎందుకంటే ఇక్కడ సమీపంలో క్రికెట్ స్టేడియం ఉంది కాబట్టి, ఆ స్టేడియంకి వెళ్ళటానికి ప్రధానమైన రహదారి ఇదే కాబట్టి ఆయన ఈ హామీ ఇచ్చారు. త్వరలో నారా చంద్రబాబు నాయుడుతో ఈ విషయాన్ని చర్చించి తగు చర్యను వెంటనే తీసుకుంటామని కూడా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని హామీ ఇచ్చారు. ఈరోజు దీనికి సంబంధించిన విశేషాలను తెలియజేశారు. భవిష్యత్తులో క్రికెట్ని మరింతగా అభివృద్ధి చేస్తామని, ఇలాంటి రైల్వే గేట్లని త్వరలో సమస్య లేకుండా చేస్తామని, ఫ్లైఓవర్ కానీ అండర్ పాస్ బ్రిడ్జిలు కానీ నిర్మిస్తామని కూడా కేశినేని చిన్ని తెలియజేస్తున్నారు. ఈ రైల్వే గేట్ గుండా amaravatiకి దాదాపుగా ఇరవై ముప్పై గ్రామాల ప్రజలు మంగళగిరి నుంచి ఇటు లోనికి వెళ్తూ ఉంటారు. వచ్చినప్పుడు అటు ఇటు ప్రయాణం చేసేటప్పుడు వారికి చాలా అసౌకర్యంగా ఉందని ఇక్కడ స్థానిక ప్రజలు కేశినేని చిన్ని దృష్టికి తీసుకొచ్చాక ఈ విషయాన్ని తెలియజేశారు. కేశినేని చిన్ని త్వరలో ఈ రైల్వే గేటుకి మోక్షం కలుగుతుందని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఏదైనా సరే క్రీడల పట్ల మరింతగా ముందుకు దూసుకు వెళ్తామని, క్రికెట్ స్టేడియాన్ని కూడా ఆధునీకరణ చేస్తామని, త్వరలో అంతర్జాతీయ క్రికెట్ పోటీలు నిడమర్రు క్రికెట్ స్టేడియంలో జరుగుతాయని కూడా కేశినేని చిన్ని తెలియజేస్తున్నారు. ఈ రైల్వే విషయంలో చాలా ఆలస్యం అయిందని, త్వరలో ఈ గేటుకి మోక్షం కలగజేసే విధంగా పనులు ప్రారంభిస్తామని కూడా కేశినేని చిన్ని తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి కూడా తీసుకు.